పిల్లలతో అయితే ఒక చిన్న గేమ్ అయితే పెడుతున్నా. చిప్స్ ప్యాకెట్ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకైతే ఫస్ట్ గెలిచిన వాళ్ళకి 100 రూపాయలు, నెక్స్ట్ వాళ్ళకు 50 రూపాయలు, థర్డ్ గెలిచిన వాళ్ళకు ఓడిపోయిన కిందకి లెక్క. ఓకేనా? పట్టుకో. 1 2 3 అనగా స్టార్ట్ చేయాలి. ఓకేనా? 1 2 3 స్టార్ట్. ప్రస్తుతానికైతే తేజ ఫస్ట్ స్టార్ట్ కొడుతుంది. జాగ్రత్త జాగ్రత్త, ఒకవేళ దూపు అయితే మాత్రం నీళ్ళైతే ముందుండాలి, రెడీ ఉండాలి.
పోయింది, పని అయింది, పోయింది.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. ఫస్ట్ అయితే విన్నర్ ఎవరు? తేజ్. నీళ్ళు తాకుంది. మీ ఇద్దరికి ఎవరు మళ్ళీ చూద్దాం. సెకండ్ ఎవరు వస్తారో చూద్దాం ఇద్దరు ఇట్లా. అయిపోతుంది అయిపోతుంది, ఎగ్గుదైతే అయిపోతుంది. ఎల్లో కలర్ టీ షర్ట్ అబ్బాయి అయితే సెకండ్ వస్తట్టు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Second first winner Tej, second winner Ammulu ఓడిపోయింది. ఓకేనా? ఫస్ట్ ప్రైజ్ తేజ్కు 100 రూపాయలు, ఎగ్గుకు 50 రూపాయలు. ఓకేనా? తేజ్కు 100 రూపాయలు ఫస్ట్ ప్రైజ్. ఓకేనా? సెకండ్ ప్రైజ్ విన్నర్ ఎవరు? ఎగ్గు. ఓకేనా? బాయ్ చెప్పురి. అమ్ములు ఓడిపోయింది. ఓకేనా? బాయ్.
ఇప్పుడు బాటిల్ అమ్ములు గెలుస్తుంది.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.
Bye.